లోకేష్ గారి అమెరికా పర్యటన తర్వాత అనేక పర్య కంపెనీలు రాష్ట్రానికి పరుగులు తీస్తున్నాయి. పెట్టుబడులు మేము పెడతాం, మాకు నమ్మకం వచ్చింది, ఈ రాష్ట్ర ప్రభుత్వం అంటే మాకు నమ్మకం ఉంది, ఈ రాష్ట్ర యువత కోసం. ఎందుకంటే మన రాష్ట్రంలో ఉన్న యువత అన్ని రకాలుగా స్కిల్ ఉన్న యువత. గతంలోనే నారా చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో చెప్పింది, మన బిడ్డలు ప్రపంచవ్యాప్తంగా రాణిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా రాణిస్తున్న బిడ్డల్ని ఎక్కడో వేరే దేశాల్లో పోయి పనిచేసుకునే అవకాశం ఉండకూడదు, అవసరం ఉండకూడదు. ఇక్కడే వాళ్ళకి కానీ అవకాశాలు కల్పించగలిగితే వాళ్ళ భవిష్యత్తు బంగారు బాట అవుతుంది, రాష్ట్రం అభివృద్ధి వైపు నడుస్తుంది, ఈ దేశంలో మన రాష్ట్రం నెంబర్ వన్ స్థానంలో ఉంటుందని చెప్పి అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. తదనుగుణంగా గతంలో అనేక సందర్భాల్లో ఈ రాష్ట్రాన్ని ఒక భవిష్యత్తు బంగారు బాట వేసే ప్రయత్నాలు జరిగాయి. జరుగుతున్న తరుణంలో దురదృష్టవశాతం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో యువతకు గ్రహణం పట్టిట్టు, యువత భవిష్యత్తుకు గ్రహణం పట్టిట్టు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడం, వచ్చిన పరిశ్రమలు కూడా వెనక్కి వెళ్ళిపోవడం, పెట్టుబడులన్నీ మేము పెట్టలేం బాబు, ఈ ప్రభుత్వం మీద మాకు నమ్మకం లేదు, ఈ జగన్మోహన్ రెడ్డి మేము ఏగలేము, ఈ జగన్మోహన్ రెడ్డికి మేము కప్పం కట్టలేమని చెప్పి పరిశ్రమలన్నీ వెనక్కి వెళ్ళిపోయాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ పరిశ్రమలన్నీ మళ్ళీ రాష్ట్రానికి రావడానికి మొదలుపెట్టాయి. ఒక్కరోజు అమెరికా పర్యట అమెరికా పర్యటనకి వెళ్ళిన లోకేష్ గారు ఏం చేస్తారని చెప్పి మేము చూసినప్పుడు దిగ్విజయ యాత్రలాగా ఆ పది రోజులు ప్రతిరోజు చూస్తే ప్రపంచంలో నెంబర్ వన్ కంపెనీలన్నీ ఏవైతే ఉన్నాయో అసలు ఆ కంపెనీలు దగ్గరికి ఒక IT శాఖ మంత్రి వెళ్ళగలుగుతారా అనే పరిస్థితిలో మేము ఆలోచిస్తున్న యువత ప్రతి కంపెనీకి వెళ్ళి మన యొక్క భవిష్యత్తు కోసం యువత బంగారు బాట, వాళ్ళ జీవితాలు బంగారు బాట వైపు మళ్ళించాలనే ఉద్దేశంతో ఆయన అన్ని కంపెనీల దగ్గర వెళ్ళి రిక్వెస్ట్ చేసి, రిక్వెస్ట్ చేయడంతో పాటు ఆ కంపెనీలన్నీ ఈ రాష్ట్రం వైపు వచ్చేలాగా చొరవ తీసుకునే విధంగా లోకేష్ గారు ప్రయత్నం చేశారు. ఆయనకి హ్యాట్సాఫ్ చెప్తున్నాం, ఆయనకి కృతజ్ఞతలు చెప్తున్నాం. మా కోసం, మా భవిష్యత్తు కోసం, యువత భవిష్యత్తు కోసం, విద్యార్థుల భవిష్యత్తు కోసం ఆయన పడిన శ్రమ వర్ణనారహితం. గతంలో IT శాఖ మంత్రిగా పనిచేసిన వాళ్ళు కోడిగుడ్డు కథలు చెప్పుకున్నారు. చలుంది, మేము వెళ్ళలేం, మా దగ్గర దుప్పట్లు కప్పుకోలేం, ఫ్లైట్లులో మేము వెళ్ళాలంటే మాకు ఇబ్బంది ఉంది, అందుకే మేము వెళ్ళలేదని చెప్పి అనేక ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చారు. కానీ లోకేష్ గారు బాధ్యతలు తీసుకున్న ఈ నెలలోనే మొన్న బాంబేకి తెల్లాతెల్లి సాయంత్రం కంతా అరవై ఐదు వేల కోట్లు పెట్టుబడులకు సంబంధించి రిలయన్స్ కంపెనీతో డిస్కషన్ చేసి చేసుకున్న వెంటనే ఆ ఆ కంపెనీ మళ్ళీ మొన్న నిన్నటికి నిన్న ఇక్కడికి వచ్చి ఎంఓఈ చేసుకున్నారంటే లోకేష్ గారి పట్టుదల కృషిని మేము అభినందించక ఏం చేయాలి? మా కోసం పరితపిస్తున్నారు లోకేష్ గారు, మా కోసం పరితపిస్తున్నారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వారు. నిరంతరం ఈ రాష్ట్రంలో ఆ రోజు యువగళంలో ఇచ్చిన మాట కోసం ఇరవై లక్షల ఉద్యోగాలను యువతకు కల్పించాలని చెప్పి ఆ రోజు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట కోసం నిరంతరం శ్రమిస్తున్న లోకేష్ గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాం. ఈరోజు అదేవిధంగా ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న నుంచి స్పీడ్తో, జెట్ స్పీడ్తో పరిశ్రమల్ని ఈ రాష్ట్రం వైపు తీసుకుని వస్తున్న చంద్రబాబు నాయుడు గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. ఇప్పటికే అనేక పరిశ్రమలు ఈ రాష్ట్రం వైపు మొగ్గు చూపించాయి. అదేవిధంగా శ్రీ సిటీలో తొమ్మిది వందల కోట్ల పైన పెట్టుబడులకు సంబంధించి శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. అదేవిధంగా మరొక పదమూడు వందల కోట్లకు సంబంధించిన ఎంఓయూలు కూడా జరిగాయి. అంటే నాలుగు వేల మందికి ఉపాధి కలిగించే పరిశ్రమలను శ్రీ సిటీకి తీసుకొని రావడం జరుగుతుంది. అదేవిధంగా విశాఖపట్నం కానీ, అమరావతి ప్రాంతంలో కానీ, తిరుపతి ప్రాంతంలో కానీ ఈరోజు అనేక పరిశ్రమలతో చర్చలు జరుపుతున్నారు. ఆ పరిశ్రమలన్నీ ఈ రాష్ట్రం వైపు వచ్చేలాగా, యువతకు భవిష్యత్తు కల్పించేలాగా పరిశ్రమలన్నీ, మామూలుగా ఏ పరిశ్రమ అయినా ఇక్కడ పెట్టుబడి పెట్టాలంటే వాళ్ళు ఒక ఒక పీరియడ్ తీసుకుంటారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ అవకాశం కూడా ఇవ్వకుండా వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలు కల్పిస్తూ, ముఖ్యంగా ఆయన ఆలోచిస్తున్న మన బిడ్డల కోసం, మన కోసం ఆలోచిస్తున్నారు. ఆలోచిస్తున్న ముఖ్యమంత్రికి అండగా నిలబడాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. గతంలో ఒక్క పరిశ్రమ రావాలంటే ఐదు సంవత్సరాలు వేచి చూసే పరిస్థితి ఉంది. కానీ ఈరోజు ఐదు నెలలైన ఇన్ని పరిశ్రమలు తీసుకొని వచ్చిన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా గతంలో పోలీస్ శాఖలో నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ రాసేసి గ్రౌండ్ల చుట్టూ తిరిగి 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 అలసిపోయిన ఎవరైతే కానిస్టేబుల్ అదేవిధంగా పోలీస్ శాఖ కోసం వేచి చూస్తున్నారో వాళ్ళకు కూడా ఈరోజు లోకేష్ గారు అట చంద్రబాబు నాయుడు గారు చొరవ చూపించి వాళ్ళకి వాళ్ళకి ఆరు వేల వంద పోస్టులకు సంబంధించిన వాటికి ఈరోజు డిసెంబర్లో కూడా ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు డిఎస్సి ఐదు సంవత్సరాలు మేము ఎంత ఇబ్బంది పడ్డారో, మేము విద్యార్థి నాయకులుగా, యువజన నాయకులుగా ఎన్ని పోరాటాలు చేసాం, ఒక్క డిఎస్సి అన్న నోటిఫికేషన్ ఇండి. ఈరోజు కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరిగి తిరిగి మగ్గిపోతున్నారు. తల్లిదండ్రుల ఆస్తులు అమ్ముకుంటున్నారు, పుస్తులు అమ్ముకుంటున్నారు, బిడ్డల భవిష్యత్తు అగమ్యగోచరంగా మారింది. ఈరోజు కోచింగ్ సెంటర్లో ఎంతమంది నరకయాతన అనుభవించారో మేము కళ్ళారా చూసాం. ఆ రోజు ఇవన్నీ చూసిన లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం మేము వస్తానే మెగా డిఎస్సి పెడతామని చెప్పి హామీ ఇచ్చారు. దానిలో భాగంగానే చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిగా మెగా డిఎస్సికి సంతకం కూడా పెట్టడం జరిగింది. అతి త్వరలోనే అతి త్వరలోనే డిఎస్సి కూడా డేట్ కూడా ప్రకటించడం జరుగుతుంది. ఇప్పటికే యువతందరూ కూడా లోకేష్ గారి ఆలోచనలకు, చంద్రబాబు నాయుడు గారి చొరవకు మేమందరం కూడా ఫిదా అయ్యాం. మా కోసం ఆలోచిస్తున్న లోకేష్ గారి కోసం మేము అండగా ఉండాలని నిర్ణయం తీసుకున్నాం. ఒక పక్క ఉపాధి కల్పిస్తున్నాయి, ఒక పక్క ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ, ఒక పక్క స్పోర్ట్స్ పాలసీ, ఈ దేశంలోనే the best sports పాలసీని చంద్రబాబు నాయుడు గారు తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ఉద్యోగ రిజర్వేషన్ అది కూడా మూడు పర్సెంట్ ఎక్కడా కూడా లేదు. ఈ రాష్ట్రంలో క్రీడాకారుల కోసం మూడు శాతం రిజర్వేషన్ కల్పించిన ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి క్రీడాకారులందరూ కూడా రుణపడి ఉంటారని చెప్పి గత పది రోజులుగా అన్ని జిల్లాల్లో క్రీడాకారులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా యూనిఫామ్ జాబ్స్ నేషనల్ స్థాయికి వెళ్ళి మెడల్ సాధించిన వాళ్ళకి డైరెక్ట్గా యూనిఫామ్ జాబ్స్లో రిక్రూట్మెంట్ చేస్తానని కూడా ముఖ్యమంత్రి గారు స్పోర్ట్స్ పాలసీలో ప్రకటించడం జరిగింది. అదేవిధంగా the best schools అన్నీ ఇక్కడికి తీసుకొని రావాలి. అమరావతిలో స్పోర్ట్స్ రాజధాని కూడా నిర్మాణం చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు సంప సంకల్పించారు. ఇటు విశాఖపట్నం, కాకినాడ, రాజమండ్రి, గుంటూరు, విజయవాడ, తిరుపతి, అనంతపురం, కర్నూలు వేదికగా స్పోర్ట్స్ స్కూల్స్ తీసుకొని రావాలని, అదేవిధంగా ఏ గ్రా ఏ ప్రాంతంలో ఏ క్రీడలో రాణిస్తున్నారు తదనుగుణంగా ఆ క్రీడాకారులను ప్రోత్సహించే విధంగా అకాడమీలు తీసుకొని రావాలని, విత్ హాస్టల్ ఫెసిలిటీతో అకాడమీలు తీసుకొని వచ్చే విధంగా కార్యాచరణ రూపొందిస్తాం. ఇట్టా అసోసియేషన్లతో, ఫెడరేషన్ వారితో సమన్వయం చేసుకుంటూ the best sports పాలసీని మన ముందుకు తీసుకొని వస్తున్నారు. చిన్న చిన్నవి అవన్నీ కూడా అవుతున్నాయి. నెక్స్ట్ క్యాబినెట్ కూడా చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్ అప్రూవల్ కూడా పెట్టాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీని ద్వారా క్రీడాకారుల భవిష్యత్తు బంగారు బాట వేస్తుంది. ఈరోజు మన బిడ్డలు ఒలింపిక్స్లో మెడల్ సాధిస్తే గతంలో డెబ్బై ఐదు లక్షల రూపాయలు, అది కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారే డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఆరో ప్రకటించింది. అయితే డెబ్బై ఐదు లక్షలు కాదు, ఏడు కోట్ల రూపాయలు మనం ఇవ్వాలి. మన బిడ్డలు ప్రపంచంలోనే ప్రపంచంలోనే the best అనిపించుకోవాలి. The best అనిపించుకొని మెడల్ సాధించిన బిడ్డలకి మనం కూడా మనం కూడా ఈ దేశంలో ఎవ్వరు ఈని పురస్కారాలు మనం ఇవ్వాలి, మన బిడ్డల్ని మనం ప్రోత్సహించాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి ఏడు కోట్ల రూపాయలు ప్రకటించినాక మా కళల్లో ఆనందం, ఈరోజు క్రీడాకారుల కళల్లో ఆనందం మేము చూస్తున్నాం. ఎక్కడికి పోయినా ఈ పాలసీ గురించే చర్చించుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారి ఉదారత, చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహం, చంద్రబాబు నాయుడు గారి కృషి క్రీడా రంగాన్ని ఆంధ్రప్రదేశ్లో ది బెస్ట్గా క్రీడారంగంగా తీర్చిదిద్దాలి, ఆంధ్రప్రదేశ్ని క్రీడారంగంగా మార్చాలి, క్రీడా ఆంధ్రప్రదేశ్గా మార్చాలని చెప్పి ఆయన సంకల్పం అనిర్వచనీయం. నిన్నటికి నిన్న బడ్జెట్లో వంద కోట్ల రూపాయలు ఈ క్రీడారంగం మీద ఆయనకున్న ప్రేమ దీని ద్వారా మాకు తెలుస్తుంది. అదేవిధంగా తిరుపతిలో ఎక్సలెన్సీ సెంటర్ పెట్టాలని, విజయవాడలో, విశాఖపట్నంలో స్పోర్ట్స్ ఎక్సలెన్సీ సెంటర్, అది కూడా ఒలింపిక్ స్టాండర్డ్స్తో ఏదైనా కూడా ఈ రాష్ట్రంలో ప్రపంచమంతా ఏ క్రీడాకారుడైనా ఇక్కడొచ్చి ఆడే పరిస్థితి ఉండాలి, ఏ గేమ్స్ అయినా నిర్వహించే పరిస్థితి ఉండాలి, ది బెస్ట్గా ఉండాలి. ఇటు టూరిజం, అదేవిధంగా స్పోర్ట్స్ మిక్స్ అయ్యి ది బెస్ట్గా ఈ రాష్ట్రంలో క్రీడాకారులు అన్ని రంగాల్లో రాణించే విధంగా, ఇటు ఇటు కబడ్డీలో కావచ్చు, ఖోఖోలో కావచ్చు, హాకీలో కావచ్చు, బ్యాడ్మింటన్ కావచ్చు, ఏ రంగంలో అయినా వాళ్ళు రాణించే విధంగా తదనుగుణంగా ప్రోత్సాహాలు అందించారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో క్రీడాంధ్రప్రదేశ్గా ఉన్న రాష్ట్రాన్ని ఈరోజు ఎంత దారుణం అంటే గ్రహణం పట్టినట్టు, క్రీడా గ్రహణం అని చెప్పాలి. ఈ ఐ గత ఐదేళ్ళు మొన్న డబ్బునంతా దోచుకున్నారు, తినేశారు, క్రీడాకారులను ప్రోత్సహించాల. రెండు మూడు సంవత్సరాల్లో బిడ్డలు మెడల్ సాధిస్తే వాళ్ళకి ప్రోత్సాహాలు అందిన అవన్నీ ఇవ్వాల్సిన బాధ్యత మన మీద ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, ఎవరైతే రాణించారో, ఎవరైతే ముందుకు తీసుకెళ్తున్నారో, ఎవరైతే మెడల్ సాధించారో వాళ్ళందరికీ ప్రోత్సాహాలు అందించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎక్కడ దాంట్లో రాజీ పడాల్సిన పని లేదని చెప్పి చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఈరోజు అత గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రతి నియోజకవర్గంలో క్రీడా వికాస కేంద్రాలు ఉండాలి, తద్వారా అక్కడే ఆ నియోజకవర్గంలోనే క్రీడాకారులు రాణించాలి, కో మంచి ట్రైనర్స్ని పెట్టి మంచి కోచ్లను పెట్టి ఆ క్రీడా వికాస కేంద్రాలు వాళ్ళు ట్రైన్ అయిన తర్వాత వాళ్ళు రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో మెడల్ సాధించే విధంగా ప్రోత్సహించాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకొని అనేక క్రీడా వికాస కేంద్రాలు శంకుస్థాపన చేసి ఎనభై శాతం తొంభై శాతం పూర్తి చేసిన క్రీడా వికాస కేంద్రాలను కూడా జగన్మోహన్ రెడ్డి గారు పక్కన పెట్టేశారు. ఎలా పక్కన పెట్టారంటే పది శాతం పూర్తి చేస్తుంటే అవి క్రీడాకారులకు అందుబాటులోకి వచ్చాయి, వాటిని కూడా అలానే వదిలేశారు. ఐదు సంవత్సరాల్లో మొత్తం మొక్కలు, పిచ్చి మొక్కలు మొలిసిపోయి, అదేవిధంగా ఆ గోడలు మేము కన్స్ట్రక్షన్ చేసిన గోడలన్నీ ఈరోజు నిరుపయోగం, వాటన్నిటిని కూడా గాడిలో పెడుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. క్రీడా వికాస కేంద్రాలని, అసంపూర్తిగా మిగిలిపోయిన క్రీడా వికాస కేంద్రాలని పూర్తి చేసి క్రీడాకారులకు అందుబాటులో తీసుకొని రావాలి. అదేవిధంగా ఒలింపిక్ స్టాండర్డ్స్, నేషనల్ స్టాండర్డ్స్ ఈరోజు ప్రతి హెడ్ క్వార్టర్లో మల్టీపర్పస్ స్టేడియంస్ను పూర్తి చేయాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేయడం, తదనుగుణంగా కూడా కార్యాచరణ రూపొందిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని క్రీడా ఆంధ్రప్రదేశ్గా మార్చడంతో పాటు మన బిడ్డలు రాణించాలనుకుంటున్నారు. మట్టిలో మాణిక్యాలుగా ఉండిపోకుండా వాళ్ళని తీర్చిదిద్దే బాధ్యత క్రీడా రంగం మీద ఉంది. ఈరోజు స్పోర్ట్స్ అథారిటీ కానీ చంద్రబాబు నాయుడు గారు ఆదేశానుసారం, చంద్రబాబు నాయుడు గారి ఆలోచన అనుగుణం, చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో ఈ రాష్ట్రంలో the best క్రీడాకారులుగా తీర్చిదిద్దే బాధ్యత తీసుకుంటున్నాం. ఇట ఉపాధి కల్పిస్తూ, ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తూ, ఒక పక్క పారిశ్రామిక రంగాన్ని జెట్ స్పీడ్లో చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్తారు, క్రీడా రంగాన్ని కూడా అదే స్పీడ్లో తీసుకుని వచ్చి ఇట ఎవరైతే రాణించాలనుకుంటున్నా, ఎవరైతే యువకులు ఉన్నారు, యువతులు ఉన్నారు, వాళ్ళందరికీ తదనుగుణంగా కార్యాచరణ రూపొందిస్తూ the best స్టేట్గా రూపొందించాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారి సంకల్పం. తదనుగుణంగా కూడా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఈరోజు అనేక మంది స్కిల్ సెంటర్స్ను ద్వారా ట్రైన్ చేసి వాళ్ళకి ఇక్కడే ఉపాధి అవకాశాలు కల్పించాలని కూడా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ జరిగింది. అదేవిధంగా స్వతంత్ర భారతదేశంలో ఏ విద్యాశాఖ మంత్రి కూడా క్రీడా రంగం వైపు కన్నెత్తి కూడా చూడలేదు. కానీ లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత క్రీడా రంగంలో కూడా మన బిడ్డలు రాణించాలి, మానసికంగా శారీరకంగా దృఢంగా ఉండాలి, తదనుగుణంగా వాళ్ళకి సౌకర్యాలు కల్పించాలని చెప్పి ప్రతి స్కూల్కు గ్రౌండ్ ఉండాలని చెప్పి జీవో విడుదల చేసిన ఏకైక విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు. మేమందరం కూడా అభినందించాల్సిందే. అభినందించడంతో పాటు ఆయన వెంట ఉండాల్సిన బాధ్యత కూడా మీద ఉంది. ఒక పక్క గ్రౌండ్లు ఐడెంటిఫై చేస్తూ ఆ గ్రౌండ్లో బిడ్డల్ని మానసికంగా శారీరకంగా దృఢంగా తయారు చేయాలి. వాళ్ళు ఎటువంటి సమస్యలు వచ్చినా, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా తట్టుకునే శక్తి వాళ్ళకి ఇవ్వాలని చెప్పి లోకేష్ గారు తదనుగుణంగా ఆలో ఆలోచిస్తున్నారు. విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారు గతంలో ఐదు సంవత్సరాల్లో ఏ విద్యాశాఖ మంత్రి కూడా స్కూల్ గేమ్స్ మీద దృష్టి సారించలేదు. లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ఫస్ట్ టైం బిడ్డలకి ఫస్ట్ టైం బిడ్డలకి యూనిఫామ్ ఇచ్చారు. ఏ జిల్లాకు ఆ జిల్లాకు డిజైన్ చేసి ఆ జిల్లాలకు ఒక డ్రెస్ కోడ్ ఇచ్చి ఆ డ్రెస్ కోడ్ ద్వారా ఈరోజు పిల్లలు గ్రౌండ్లో ఆడుతుంటే కలకలలాడుతున్నారు పిల్లలు. నేను కూడా అనేక గేమ్స్లో పార్టిసిపేషన్ చేశాను. యూనిఫామ్ చూసినప్పుడు చాలా ఆనందం వేసింది. ఏ విద్యాశాఖ మంత్రి కూడా చిన్న బిడ్డల గురించి ఆలోచించాల. లోకేష్ గారు ఆలోచించి వాళ్ళకి డ్రెస్ కోడ్ ఇచ్చి ఏ జిల్లాకు ఆ జిల్లాకి ఈరోజు పదమూడు ఉమ్మడి జిల్లాలకు పదమూడు డ్రెస్ కోడ్లు ఇచ్చి పిల్లలు గేమ్స్ ఆడుతుంటే మొత్తం ఆ గ్రౌండ్స్ అంతా కలకలలాడుతున్నాయి. అదేవిధంగా వాళ్ళకి అలవెన్సులు, ట్రాన్స్పోర్ట్, ఫుడ్ యాభై శాతం ముందే విడుదల చేసిన ఏకైక విద్యాశాఖ మంత్రి కూడా లోకేష్ గారే. గతంలో పిల్లలు స్కూల్ గేమ్స్ ఆడుకోవాలంటే, ఆడిపించాలంటే దాతల దగ్గర రిక్వెస్ట్ చేసుకునేవాళ్ళు. నేను ఎక్కడికి పోయినా కూడా చాలామంది చెప్పారు దాతలు, గతంలో ఐదు సంవత్సరాల్లో మా దగ్గరికి వచ్చేవాళ్ళు భోజనం మీరు పెట్టండి, వసతి మీరు కల్పించండి, మాకు సున్నం మీరు ఇవ్వాలి, ఈ ఖర్చులు ఎంత ఉన్నాయని చెప్పారు. కానీ ఈసారి ఎవరు కూడా స్కూల్ ఫెడరేషన్ వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అవ్వలేదు. ఎందుకు అప్రోచ్ కాలేదంటే విద్యాశాఖ మంత్రి ముందుగానే నిధులు విడుదల చేసేసారు, మాకు ఆ నిధులు కొరత లేదు, మా బిడ్డలు మేము రాణించుకుంటున్నామని చెప్తున్నారంటే బిడ్డల మీద లోకేష్ గారికి ఉన్న ప్రేమ అనితర సాధ్యం, అది ఎవ్వరికీ ఉండదు. మేము మరొక్కసారి స్పోర్ట్స్ అథారిటీ ద్వారా చిన్న బిడ్డల ద్వారా లోకేష్ గారికి ఈ వేదిక ద్వారా కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా గతంలో ఏ స్కూల్లో పిల్లలు వాళ్ళకి స్పోర్ట్స్ మెటీరియల్ ఎలా ఇచ్చేవాళ్ళు అంటే కబడ్డీ ఆడే వాళ్ళకేమో వాలీబాల్ ఇచ్చేవాళ్ళు, వాలీబాల్ ఆడే వాళ్ళకేమో ఫుట్బాల్ ఇచ్చేవాళ్ళు, ఫుట్బాల్ ఆడే వాళ్ళకేమో బాక్సింగ్ గ్లౌజులు ఇచ్చేవాళ్ళు. అంత దారుణంగా గతంలో స్కూ స్కూల్స్లో మెటీరియల్ సప్లై ఉంది. కానీ ఈసారి లోకేష్ గారు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఏ స్కూల్లో ఆ స్కూల్లో పిల్లలు ఏ గేమ్లో రాణిస్తున్నారో ఆ గేమ్కు సంబంధించిన స్పోర్ట్స్ మెటీరియల్ ఇవ్వాలి, తనకు అనుగుణంగా కార్యాచరణ రూపొందించమని ఆదేశాలు ఇచ్చిన ఏకైక విద్యాశాఖ మంత్రి కూడా నారా లోకేష్ గారు. ఒక పక్క ముఖ్యమంత్రి గారు పారిశ్రామిక రంగాన్ని జెట్ స్పీడ్లో తీసుకెళ్తున్నారు, అదేవిధంగా IT సెక్టార్ని జెట్ స్పీడ్లో తీసుకెళ్తున్నారు, స్పోర్ట్స్ను జెట్ స్పీడ్లో తీసుకెళ్తున్నారు. అన్ని శాఖల్ని ఈరోజు ఈ నాలుగు నెలలనే ఎక్కడెక్కడ అసంపూర్తిగా నిలిచిపోయి ఈరోజు యువతంతా అభద్రతా భావంలో ఉన్న యువతను మాకు ఒక నమ్మకం వచ్చింది, మా భవిష్యత్తు బంగారు బాట వైపు నడు నడిపిస్తున్న ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మేమందరం కూడా బంగారు బాట వైపు నడిపిస్తాం, మా కుటుంబాన్ని బాగా చూసుకోగలుగుతాం, ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి కలిగిస్తారు, కలిగించగలిగే ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పి నమ్మకంతో ఈరోజు ఈ నాలుగు నెలలనే యువతంతా నమ్మారు. మేము ఇక్కడే ఉద్యోగాలు తెచ్చుకోగలుగుతాం, ఇక్కడే ఉపాధి మాకు వస్తుంది, తదనుగుణ పరిశ్రమలు వస్తున్నాయి, పారిశ్రామిక రంగం వస్తుంది. అనకాపల్లిలో డెబ్బై వేల కోట్లతో ఈరోజు ప్లాంట్ని తీసుకొని వస్తున్నారంటే అది ఎవరి కృషి? లోకేష్ గారి కృషి కాదా? చంద్రబాబు నాయుడు గారి కృషి కాదా? రిలయన్స్ సంస్థ ఒక్క రోజుల్లోనే, ఒకే రోజులో చంద్ర లోకేష్ గారు ముంబై పర్యటన చేసి వాళ్ళని ఒప్పించి వాళ్ళని తీసి మళ్ళీ వచ్చి నిన్న ఎంఓయూ చేసుకున్నారంటే ఈ ప్రభుత్వం మీద రిలయన్స్ లాంటి సంస్థకు ఎంత నమ్మకం. ఈరోజు డిక్సన్ కానీ, మైక్రోసాఫ్ట్ కానీ, హెచ్సిఎల్ కానీ, జోహో కానీ ఒకటి కాదు రెండు కాదు ప్రతి కంపెనీకి నమ్మకం వచ్చింది. యాపిల్ కంపెనీతో కూడా చర్చలు జరుపుతున్నారు. నాకు తెలిసి ఈ ఒక్క సంవత్సరంలోనే ఇట్ ఈరోజు గతంలో సమ్మిట్లు నిర్వహించారు. గతం గతంలో తూతూ మంత్రంగా పేపర్కే పరిమితమైన ఎంఓయూలు జరిగాయి. కానీ ఈసారి నిజమైన ఎంఓయూలు జరుగుతున్నాయి, పెట్టుబడులు వచ్చే ఎంఓయూలు జరుగుతున్నాయి. తదనుగుణంగా యువత భవిష్యత్తు బంగారు బాట వైపు నడిపించే ఎంఓయూలు జరుగుతున్నాయి. ఈ రాష్ట్రం ఐదేళ్ళలో మళ్ళీ గాడిలో పెట్టి వెన ఈ గత ఐదేళ్ళలో ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయిన ఈ రాష్ట్రాన్ని ఈ ఐదు సంవత్సరాల్లో మళ్ళీ ఇరవై ఏళ్ళు ముందుకు తీసుకెళ్ళి రానున్న కాలంలో ఈ రాష్ట్రంలో, ఈ దేశం, ఈ ప్రపంచంలో మన రాష్ట్రం the best రాష్ట్రంగా, the best administration ద్వారా దేదీప్యమానంగా వెలగబోతుందని చెప్పి తెలియపరుస్తూ దీన్ని కృషి చేస్తున్నాం. కూటమి ప్రభుత్వానికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. క్రీడాకారులందరికీ కూడా మీరు రాణించాలి, ఈ ప్రభుత్వం మీకోసం ఉంది, మీరు మెడల్ సాధించాలి. ఎక్కడో కుగ్రామంలో ఉన్న రాణించాలనుకుంటున్న మీకోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. మీరు ఎట్టి పరిస్థితుల్లో గోల్డ్ మెడల్ సాధించాల్సిందే, ఒలింపిక్స్ మెడల్ సాధించాల్సిందే. దానికి అనుగుణంగా ప్రోత్సాహాలు అందించే బాధ్యత మేము తీసుకుంటాం. తదనుగుణంగా కార్యాచరణ రూపొందించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఒక పక్క ప్రోత్సాహాలు అందిస్తాం, ఒక పక్క ప్రోత్సహిస్తాం. ప్రోత్సహించడంతో పాటు వీళ్ళు మిమ్మల్ని చేపట్టుకొని నడిపించి మిమ్మల్ని ప్రపంచ పటంలో, చిత్రపటంలో పెట్టే అంతవరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీ వెంట ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ.